కనుపడెడి బయలు లోపల కనుగొనలేదయ్య ఎరుక గావున శూన్యం బనవలసే దీన్ని ఆకాశమనవలసెను దీన విశ్వమాయనోయప్ప. ఇంతకు వేరే మాయా లేదప్ప. కనుకానే ఈ విశ్వమును లేనిదని లెస్స వినజెప్పనాయేను కనబోకుండని పోని మాయానోయప్ప. ఇంతకు వేరే మాయా లేదప్ప.
జై నిజ గురుభ్యో నమః. జై అమలాంబ సమేత అనుభవానంద రాజయోగేంద్ర ప్రభుస్వాముల వారి దివ్య చరణారవిందములకు ద్వాదశి వందనములు సమర్పించుకునుచు శ్రీమద్భాగవత కృష్ణ ప్రభు దేశికేంద్రుల వారిచే విరచితమైన శక్తిద్వయ నిరాసకంపకు శుద్ధ గుణతత్వ కందార్థ దరువులు ఎరుకోత్పత్తి లక్షణంలో పద్నాలుగవ కందార్థాన్ని ముచ్చరించుకుంటూ ఉన్నాం. దీనికి మునుపు కందార్థంలో శూన్యమైనటువంటి ఆకాశము, పరిపూర్ణమైనటువంటి పరబాహ్యమైనటువంటి బయలు ఏకము కానివని, అవి రెండు వేరని, అలానే బయలులో ఎరుక యొక్క లేమితనాన్ని తెలియజేసి ఈ ఎరుక లేనిదని, ఇది శూన్యమని అనవలసి వస్తూ ఉన్నదని, ఎరుక ఆకాశము వేరు కాదు ఒక్కటే అని పరిపూర్ణము ఇదిగో దర్శించమని శిష్యునకు తెలియజేసి దీనిని గాన ఏకీభవించనట్లయితే, ఎదిరించినట్లయితే కొటతాను శిష్య, నిన్ను దండిస్తాను అని తెలియజేసినటువంటి గురుదేవులు ఈ కందార్థంలో నాయనా శిష్య, కనుపడెడి బయలులో పల కనుగొన లేదయ్యే ఎరుక, గావున శూన్యం బనవలసే, దీన్ని ఆకాశమనవలసెను, దీన విశ్వమాయేనో యప్పా, ఇంతకు వేరే మాయా ఏదప్పా, ఇంతకు మించిన మాయ ఏది ఉన్నది శిష్య? ఎరుకకు మించినటువంటి మాయ లేదు నాయన. ఎరుకే మాయ, మాయే మనసు, మాయే విశ్వము, మాయే జగజ్జాలము. దీన విశ్వ మాయనో యప్ప, దేనిలో ఈ ఎరుక, ఈ ఆకాశము నుంచే విశ్వము ఆవిర్భావమైనది. ఎందుకని? అవకాశమిచ్చినటువంటిది కానా.
ఎలా అంటే నాయనా శిష్య, దీనికన్నా వేరే మాయ లేదు నాయన. కనుపడెడి బయలు లోపల అంటే, కనుపడెడి అంటే ఉన్నది ఉన్నట్లుగా నిజగురుదేవుని కరుణతో ఉపదేశము పొంది విచారిస్తే ఉన్నట్లు తెలియబడేటువంటి బయలునందు దానిలో విచారించినచో కనుగొన. విచారించినట్లయితే, సద్గురు ముఖతః విచారించినట్లయితే, సద్గురుని యొక్క చూపుతో విచారించినట్లయితే ఆ మేల్కలో ఏమైనది ఇది? ఆ మేలు కన్నప్పుడు ఏమైనది? లేదయ్యే ఎరుక. అప్పుడు లేదు ఇది. గురు ఉపదేశానంతరము సింహము కలలో కరుదించినటువంటి అంటే ఏనుగు వలె, సింహం అరుదించలేదు, ఏనుగు దర్శించింది సింహాన్ని. అలా దర్శించినప్పుడు ఇది లేదైనది. లేదయ్య ఎరుక కావున శూన్యం బనవలసే. ఎప్పుడు శూన్యం అనాల్సి వస్తుంది ఇది? బయలులో తనను తాను విచారించినట్లయితే తన యొక్క లేమిని, తన మృషను తనే ఎరిగి తనే తనకు శూన్యమవుతూ ఉన్నది. అందువలన దీనిని శూన్యం అనాల్సి వస్తుంది. దీన్నే ఆకాశమనవలసెను, దీనినే ఆకాశం అనవలసి వస్తుంది. ఎందుకంటే ఇది లేకనే ఉన్నట్లు భ్రాంతి చెందు చెందించుచు అన్నిటికీ అవకాశం కల్పిస్తూ ఉన్నది కాన. దీన విశ్వమాయనోయప్ప, విశ్వమునకంతా ఆధారమైనదేది? ఆకాశమే. ఆకాశము దాని ద్వారా ఏర్పడినటువంటివే వాయువగ్ని జల పృథ్వులు, తద్వారా పంచభూతాత్మికమైనటువంటి స్థావర జంగమాదులు, తద్వారా పిండ బ్రహ్మాండంబులు. ఇలా అయింది విశ్వం. ఇది జగది జగదధిష్టానమై మాయాధిష్టానమై జీవశివ రూపులుగా ఉండబడేటువంటిదే ఏది? ఈ ఎరుక. కావుననే ఈ ఎరుకను ఏమనవలసి వస్తుంది? ఆకాశం అనవలసి వస్తుంది. దీని నుంచే విశ్వమైంది శిష్య. ఇంతకన్నా వేరే మాయ లేనే లేదు నాయన. ఇంతకు వేరే మాయ ఏదప్పా తండ్రి, ఇంతకన్నా వేరే మాయ లేదు నాయన. ఇదే ఇంద్రజాలం శిష్య. కనుకనే ఈ విశ్వమును లేనిదని లెస్స వినజప్పనాయను.
అందుకోసమే ఈ విశ్వాన్ని లేనిది అని నీకు దృఢమయ్యేటట్లుగా ఇంతగా చెప్పవలసి వస్తూ ఉన్నది. ఈ విశ్వమైనటువంటి జగదధిష్టానము, అలానే మాయా ప్రతిబింబము, అధిష్టాన ప్రతిబింబము, మాయా మాయా ప్రతిబింబము, ఇవి రెండు కలిసే విశ్వం నాయన. ఇది ఇలా భిన్నముగా ఉంటూ ఏకముగా ఉంటూ ఉండబడేటువంటిదే ఈ మాయ అయినటువంటి ఎరుక. అయితే ఏదది? ఈ ఆకాశము నుంచి ఏర్పడినటువంటి విశ్వం. అందుకే ఇంతగా లెస్సగా దృఢమయ్యేటట్లుగా నీకు బోధిస్తూ ఉన్నాను. వినచెప్పేందుకు ఇదే అవుతూ ఉన్నది. వినచెప్పనాయను కనబోకండని. దేనిని? ఈ మాయను, ఈ విశ్వమును. నీ యొక్క చూపు దేని మీద ఎక్కడ ఆగుతూ ఉన్నది? దృశ్యము దగ్గరే ఆగుతూ ఉన్నది. నీ జ్ఞానం అక్కడ వరకే పోతూ ఉన్నది. కానీ ఎదురుగా ఉన్న పరిపూర్ణమును ఉండ చూడలేనటువంటి స్థితిలో ఉన్నావు నీవు. అది ఎప్పుడు మారుతుంది? నిజ గురు కరుణతో, నిజ గురు సంజ్ఞతో నిన్ను నీవు దేనిలో అయితే ఉండజూసినట్లయితే లేకుండా పోతావు దానిని దర్శించు, దీనిని కనరాకు. ఉన్నది ఉన్నట్లుగా చూడు, లేని దానిని లేనట్లుగా చూసి అది లేనిదని దృఢం చేసుకో శిష్య అంటూ ఉన్నారు. పోనీ మాయనోయప్ప, మాయను పోనీ నాయన, అది లేనిది శిష్య. అది లెస్సగా విచారించి అది లేనిదని స్థిరం చేసుకో శిష్య. ఇంతకు వేరే మాయ ఏదప్ప, దీనికన్నా మించినటువంటి మాయే లేదు శిష్య. విశ్వ విశ్వ జగజ్జాలమైనటువంటిదే ఈ ఎరుక అని మనకు కృష్ణప్రభు దేశికేంద్ర వారు డెబ్బై ఎనిమిదవ కందార్థం ద్వారా తెలియజేశారు. జై గురుదేవా.